Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లకైతే వెళ్ళిపోదాం. మొత్తానికైతే రాజ్ కావ్య ఇక రౌడీ ముఠా నుంచి బయటపడతారు. ఇక కావ్య చేసిన పనికి రాజ్కైతే కోపం వస్తుంది, కానీ అంతే ప్రేమగా అంతే ఇదిగా ప్రేమ కూడా వస్తుంది. ఈ కళావతి 10 నిమిషాల పాటు నా మైండ్ బ్లాక్ చేసింది. కనీసం కళావతి ఏమైపోతుందా అని చెప్పి అసలు నేను ఒక్క నిమిషం చచ్చి బ్రతికాను అని చెప్పి తనలో తను అనుకుంటూ ఉంటాడు. మరొక పక్క కావ్య అయితే అప్పు చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అక్క, నీ మీద బావకి చాలా ప్రేమ ఉందక్క, నువ్వు కనిపించకపోయేసరికి నువ్వు కిడ్నాప్ అయ్యావని చెప్పేసరికి బావ చాలా ఇదిగా చాలా తల్లడిల్లిపోయాడు. ఇక ప్రేమని కాస్త కోపం రూపంలో అరుస్తూ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి చాలా గట్టిగా అరిచాడక్క అని చెప్పి చెప్పిన మాటలన్నీ కూడా కావ్య మనసులో మారు మోగుతూ ఉంటాయి. ఇంకా ఇది ఇలా జరుగుతూ ఉంటే ఇక రాజ్ అంతరాత్మ బయటికి వస్తుంది. ఏంటి ఏమనుకుంటున్నావు? నీ మనసులో ఇంకా దాచిపెట్టాలనుకుంటున్నావా? నువ్వు ఎంత దాచిపెట్టినా నీ ప్రేమ బయట పెడుతూనే ఉంటుంది ఆ కళావతి. కళావతి గురించి నువ్వు ఎప్పుడు కూడా ప్రేమగా అనుకున్న ప్రతిసారి నేను బయటకు వస్తాను. ఇంకా నువ్వు దాచి ప్రయోజనం లేదు. నువ్వు వెళ్ళి మన భార్యకి నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి చెప్పు అని చెప్పి అంటాడు. అనగానే ఏ చిచిచి, నేనెందుకు చెప్తాను, నేను అస్సలు చెప్పను. అయినా నాకు కళావతి మీద ప్రేమ లేదు, ప్రేమ ఉందని ఎందుకురా చెప్తున్నావు అని చెప్పి అనగానే, హలో, నేను నీ అంతరాత్మని, నువ్వు నా దగ్గర ఎంత దాచినా దాగదు, నాకు ప్రతి విషయం తెలిసిపోతుంది. నువ్వు ఏ రకంగా చెప్పినా కూడా నాకు మాత్రం నీకు కళావతి మీద ప్రేమ ఉందని అర్థమైంది. ఎంతైనా నువ్వు నేను ఒకటే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. కానీ రాజ్ అంటాడు, నా మనసులో నువ్వు అన్నట్టుగా ప్రేమ ఉన్నా కలవని పరిస్థితి. ఎందుకంటే ఇక ఈ బాబు గురించి ఇక డాడీ గురించి నా మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టలేకపోయాను. ఇక ఎప్పటికీ కూడా బయట పెట్టలేనేమో. నువ్వు ఎప్పుడు కూడా నా మనసులోనే నువ్వు ఉంటావు కాబట్టి నీకు చెప్తున్నాను. నువ్వు అనుకున్నట్టు మన భార్య మీద నాకు చాలా ప్రేమ ఉంది, కానీ నేను ఎప్పటికీ చెప్పలేను, ఈ ప్రేమ ఎప్పటికీ కూడా బయట పెట్టలేను అని చెప్పి రాజ్ అయితే అంతరాత్మతో చెప్తూనే నిద్రకి జారిపోతాడు. ఇక కావ్య మనసులో మాత్రం రాజ్ మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఈయనకి నా మీద చాలా ప్రేమ ఉంది, కానీ ఈయన బయట పెట్టట్లేదు. ఇక అప్పు చెప్పిన లెక్క ప్రకారం అయితే ఈయన మనసులో నా మీద చాలా ప్రేమ ఉంది, కానీ ఈయన ఎందుకు ఆగుతున్నారు అని చెప్పి కావ్య అయితే ఖచ్చితంగా ఇక మాయ గురించి ఈయన మనసంతా కూడా పాడైపోయింది.
ఖచ్చితంగా పెళ్లి రోజు ఇక నాకు విష్ చేసి తన మనసులో ఉన్న ప్రేమని బయట పెడదామనుకున్నారు. కానీ ఇంతలోనే మాయ రావటం, ఆ బిడ్డను తీసుకొచ్చి ఇవ్వడం, మామయ్య గారి గురించి చెప్పడం, ఇదంతా కూడా ఈయన మనసు పాడు చేసుకున్నారు. ఈ మాయ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి, అసలు ఎక్కడ ఉన్నది అన్నది తెలుసుకుందాం అనుకుంటే ఇలా కిడ్నాప్ అయింది అని చెప్పి కావ్య కూడా అనుకుంటుంది. ఇక ఏది ఏమైనా ఆ మాయ గురించి తెలుసుకొని తీరుతాను అని చెప్పి అనుకుంటూ ఇక తనదైన శైలిలో అన్నీ కూడా ఇక ఎక్కడెక్కడ ఏమేమి మామయ్య గారికి అలాగే మాయకి ఎలా పరిచయం అని చాలా విధాలుగా తెలుసుకున్నాను. ఇక ఈ మాయ పరిస్థితి ఏంటో ఖచ్చితంగా 2-3 రోజుల్లో తెలుసుకొని తీరుతాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ కూడా యాజ్ యూజువల్గా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఇక రాహుల్, రుద్రాణి వీళ్ళిద్దరు కూడా సపరేట్గా ఇక బయట ఇక కూర్చొని రాహుల్ అని చెప్పి సైగ చేస్తుంది. ఏంటి మమ్మీ అని చెప్పి అనగానే, ఏంట్రా ఆలోచిస్తున్నావు, నేను నీకు ఏం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు అనగానే, ఏంటి మమ్మీ అనగానే, ఒరే వెర్రి మొహమోడా, నీకు నేను ఏం చెప్పానురా, ఖచ్చితంగా ఆ కోటి రూపాయల విషయంలో మనం ఫెయిల్ అయిపోయాం. అలాగని నిన్ను ఇక ఎండీ చేయడానికి ఎంతగానో నేను ఒక పెద్ద యాగమే చేశాను. ఇక ఈ ముందు ముందుకి వచ్చిన కొలది టెన్షన్ పెరిగిపోతుంది. ఆ మాయ గురించి ఇంట్లో ఎవరికి తెలియకముందే, ఇక నీ పేరు మాయ చెప్పకముందే మాయ నుంచి మనం ఏదో ఒక విధంగా ఈ ఇంటికి ఇన్ఫర్మేషన్ రావాలి. మాయ దగ్గర ఇక ఫేక్ ఫొటోసు అలాగే DNA reports ఇవన్నీ కూడా ఇంటికి పంపిస్తాను. నువ్వు అనుకున్నట్టుగా నన్ను ఈ ఇంటికి తీసుకొని వచ్చే వరకు నిన్ను వదిలిపెట్టను అని చెప్పి మాయతో బ్లాక్మెయిల్ చేయించిందే మనమని తెలిసిపోతుంది. అందుకే ఇక ఈరోజు ఈ విషయానికి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకుంటున్నా. ఆ మాయని ఫైనల్ డీలింగ్ చేసుకోమని చెప్తున్నా అని చెప్పి అనగానే రాహుల్ వెంటనే, మమ్మీ ఏం చేయమంటావు మమ్మీ, ఇక ప్రతి క్షణం ఈ విషయంలో మన వైపుకి ఎవ్వరికి అనుమానం రాకుండా ఇప్పటి వరకు లాక్కొచ్చాం. ఖచ్చితంగా నువ్వన్నట్టు ఏదో ఒక విధంగా మనం దొరికిపోయే ముందు చేతికి అందినంత డబ్బుని లాక్కోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈ ఇంట్లో నీకు నాకు ఎలాంటి విలువ లేదు. ఇక ఆస్తిని కూడా తాతయ్య నీకు రాయనే రాయలేదు. ఎంతసేపు రాజ్ రాజ్ అని రాజ్ని పట్టాభిషేకం చేశారు. అందరితో ఊరుకోకుండా ఈ మధ్య కొత్తగా కళ్యాణికి కూడా పట్టాభిషేకం చేశారు. మొత్తానికి నేనొక్కడే కదా ఈ ఇంటికి అనుకోని మనవణ్ణి. అందుకే ఇక ఖచ్చితంగా నువ్వన్నట్టే ఈ ఆస్తిని ఇమ్మని మాయ చేత ఫోన్ కాల్ చేయిస్తాను అనగానే, ఇంకా ఎంతసేపురా చేయించు, మాయ ఒక రేంజ్లో భయపెట్టే విధంగా చేయించు, ఖచ్చితంగా రాజ్ దెబ్బకి దిగి వస్తాడు. ఆస్తి పత్రాల్ని మాయ చేతిలో పెడతాడు. ఇక ఆస్తి పత్రాలు తీసుకొని మాయ జంప్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా మనకి ఆస్తి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉండాల్సిన అవసరం మనకి లేదు. ఈ స్వప్న ఎటు వెళ్ళినా మనకు అనవసరం. ఇక నువ్వు నేను హ్యాపీగా ఫారెన్లో హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు. అంత పెద్ద ఆస్తితో మనం జీవితాంతం కాలు మీద కాలేసుకొని కూర్చోవచ్చు కదరా రాజ్. నన్ను ఈ ఇంటికి ఆడపడుచని ఎవ్వరూ లెక్క కూడా చేయకుండా కనీసం నా వేరే ఇంత కూడా ఆస్తి లేకుండా చేశారు. వీళ్ళందరికీ కావాలని ఎంత రోజులు మంచిగా ఉంటూనే వీళ్ళ వెనకాల ఇంత గోతులు తవ్వే వరకు తెచ్చుకున్నారు. కాబట్టి నువ్వు ఈరోజు మాయతో పాటు విషయాన్నంతా కక్కించు అని చెప్పి రాజ్తో రాహుల్కి రుద్రాణి చెప్తుంది. ఇక ఇదిలా ఉండగా పొద్దున్నే ఇక రాజ్ అయితే కావ్యతో అంటాడు, ఇదిగో కళావతి, ఈ విషయంలో మాత్రం నువ్వు జోక్యం చేసుకోకపోవడమే మంచిది. ఇది ఇంటికి సంబంధించిన విషయం అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను ఇది పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం అని అనుకుంటున్నా. ఈ విషయం బయటకు వస్తే ఖచ్చితంగా మమ్మీ మనకి దక్కదు. అందుకే ఇంత పెద్ద విషయాన్ని నా గుండెల్లో దాచుకొని ఈ బిడ్డకి నేను తండ్రి అయ్యాను. కాబట్టి నువ్వు ఇందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వద్దు అని చెప్పి రాజ్ అయితే కావ్యకి చెప్తాడు. కావ్య అంటుంది, మీరు ఎన్నైనా చెప్పండి, నాకైతే మాయ మీద నమ్మకం లేదు. మీరు అన్నట్టుగానే ఈ బిడ్డ మన రక్తమే అయితే నాకు సంతోషమే, కానీ ఈ బిడ్డ మావయ్య గారికి పుట్టిన బిడ్డ కాదు. నాకు అనుమానం వచ్చింది. నేను సీసీటీవీ ఫుటేజ్ చూసినాక మీరు అనుకున్నట్టుగానే మావయ్య గారికి పుట్టిన బిడ్డ అని చెప్పి నేను DNA test కూడా చేయించాను. కానీ వాళ్ళిద్దరికీ ఎలాంటి సంబంధము లేదని టెస్ట్ రిపోర్ట్ చెప్తుంది అని చెప్పి అనేసరికి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రాజ్కి ఏమి అర్థం కాదు, ఏం జరుగుతుంది నిజానికి. ఇక ఆ బాబు డాడీకి పుట్టకపోతే మరి ఎందుకని ఇంత అబద్ధం అల్లి డాడీ గురించి ఇంత బ్యాడ్గా చెప్పింది ఈ మాయ అని చెప్పి ఇక అనుకుంటాడు రాజ్. ఇక వెంటనే కూడా కళావతి, నువ్వు ఈ నిజంగా ఈ రిపోర్ట్ని నమ్ముతున్నావా? ఇది ఫేక్ రిపోర్ట్ కాదు కదా అనగానే, అయ్యో అదెవరో మాయలాడి చెప్పిన రిపోర్ట్ని మీరు నమ్మారు, కానీ మీ భార్యను మీరు నమ్మరా? ఇది నిజమండి, ఇది మామయ్య గారికి అలాగే ఈ బాబుకి సంబంధించిన ఇక DNA test. నేను మీకు ఇది చూపించి ఆ మాయని ఇంటికి తీసుకొచ్చి అందరి ముందు నిజాన్ని నిరూపించాలనుకున్నాను, కానీ నిజానికి ఇక ఇంతలో ఈ కిడ్నాప్ జరిగిపోయింది అని చెప్పి అనగానే ఇక రాజ్కి ఎక్కడ లేనంత కోపం వస్తుంది. అలాగే ఇక మాయని ఇక ఇంటిలోకి తీసుకొని వచ్చి అందరి ముందు ఇక బండారాన్నంతా బయట పెట్టాలని ఆలోచన వస్తుంది. ఇక మరొక పక్క ఇక రాజ్ వెంటనే కూడా ఆ మాయని ఎంత ధైర్యం దానికి, లేనిపోనివన్నీ కూడా సృష్టించుకొని నన్ను మోసం చేసి ఈ ఇంటి ఆస్తిని అడుగుతుందా దాన్ని అనగానే, ఆవేశపడమాకండి, ఇప్పుడే ఆలోచించాలి, అసలు ఎందుకంతా ఘోరంగా అబద్ధం ఆడింది. నిజంగా ఆ మాయ ఆస్తి కోసం ఎంత ప్లాన్ ఎలా చేస్తుంది అన్నది నాకు ఆశ్చర్యం వేసింది. కానీ ఈ విషయం గురించి మీ దగ్గర చర్చించాలని అనుకున్నాను, కానీ చర్చించలేకపోయాను. నిజానికి ఈ ఇంట్లో వాళ్ళే ఈ విషయం వెనక ఉన్నారు అని చెప్పి అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మీరు నమ్మలేకపోతున్నారు కదా, కానీ నిజమండి, నేను మాయని ఎంక్వైరీ చేసే విషయంలో నాకు రాహుల్ అనే పేరు వినపడింది. రాహుల్ గురించి నాకు నమ్మలేని నిజాన్ని నేను తెలుసుకున్నాను. రాహుల్ ఒకరోజు మాయతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా నేను విన్నాను. మాయా, ఈ ఇంటికి నువ్వు ఖచ్చితంగా ఖచ్చితంగా మా మావయ్యని నువ్వు బ్లాక్మెయిల్ చెయ్యి. ఇక మనం అనుకున్నట్టుగా ప్లాన్ ప్రకారంగా నీకు నేను వైజాగ్లో ప్లాట్ని రాసిస్తాను. ఇక ఆ ఫేక్ ఫొటోస్ని చూపించి రాజ్ని ఒక రేంజ్లో ఆడుకో. రాజ్ ఖచ్చితంగా పరువుకి ప్రతిష్టకి ఇక నిలబడే మనిషి కాబట్టి నువ్వు అనుకున్నట్టు డబ్బుని అకౌంట్లో పడుతూ ఉంటుంది అని చెప్పి అంటూ ఉండగా నేను విన్నాను. ఇక నాకు ఎప్పుడైతే రాహుల్ అలా మాట్లాడాడో అప్పుడే అర్థమైంది, ఇది రాహుల్ అలాగే మీ అత్త రుద్రాణి ఇద్దరు కలిసి ఆడుతున్న నాటకమని అని చెప్పి కావ్య చెప్పేసరికి రాజ్కి ఒక్కసారిగా ఫీజులు ఎగిరిపోతాయి. అంటే నువ్వేమంటున్నావు కళావతి, ఈ మాయ వెనకాల మా రుద్రాణి అత్త రాహుల్ ఉన్నారా అనగానే, ఉన్నారండి, మీరు నమ్మినా నమ్మకపోయినా. కానీ ఈ విషయంలో ఇక మీరు ఖచ్చితంగా రాహుల్ని ఇంట్లో అందరి ముందు దోషగా పెడితే ఇక ఇంట్లో నుంచి వెళ్ళగొడితే వాళ్ళకి నిలువ నీడ ఉండదని ఆలోచించి మీకు ఈ విషయం చెప్పలేదు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా రాజు అయితే షాక్ అయిపోతాడు. అంటే ఈ మాయ వెనకాల ఉంది అత్త అలాగే రాహుల్ అన్నమాట. వీళ్ళ సంగతి నేను వదిలిపెట్టను కళావతి, ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించే పని లేదు అని చెప్పి ఇక వెంటనే రాహుల్ అలాగే రుద్రాణి వీళ్ళిద్దరినీ కూడా పట్టుబట్టి ఇంట్లో అందరి ముందు నిలబెట్టి అడిగి కడిగేస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఇక ఒకవైపు మాయని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడికి ఊరు అవతల దాటించకుండా ముందు మాయని ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ఇక కావ్య అలాగే రాజులు ఇద్దరు కూడా ఇక మాయని ఇక ఫోన్ చేస్తాడు రాజు అయితే. మాయ వెంటనే కూడా ఇక కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి నేను అనుకున్నట్టుగా ఆస్తిని నా పేరు మీద రాసిచ్చారా? రాసిచ్చారు, లేదంటే మొత్తానికి ఇక మీ ఇంటి పరువంతా కూడా గంగలో కలిసిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మరొక పక్క రాహుల్ కూడా నువ్వు ఇంటికి వస్తానని బెదిరించమని ఫోన్ చేసేసరికి ఇక రెచ్చిపోతుంది మాయ. సరే అయితే నేను నిన్ను కలుస్తాను, కానీ ఎక్కడ కలవాలి? నీ పేరు మీద ఆస్తి మొత్తం రాసిస్తాను, కానీ ఖచ్చితంగా నాకు ఆ ఫొటోసు అట్లాగే ఆ సంబంధించిన DNA reports అన్నీ నా చేతికి ఇచ్చేయాలి అని చెప్పి రాజు అయితే కావాలని మాయని అలాగే రాహుల్ రుద్రాణిని ముగ్గురిని రెడ్ హ్యాండ్గా పట్టుకుందామని ప్లాన్ చేస్తాడు. ఇక అనుకున్న లెక్క ప్రకారం అయితే ఇక మాయ సరే నేను ఒక ప్లేస్ చెప్తాను, అక్కడికి మీరు రండి అని చెప్పి అనటంతో ఇక సరేనని కాల్ కట్ చేస్తాడు రాహుల్ అయితే. మరొక పక్క రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా మాయకి వెంటనే ఫోన్ చేసి ఏమన్నాడు రాజ్, నీకు ఆస్తి పత్రాలు నీ చేతిలో పెడతానన్నాడా అనగానే ఖచ్చితంగా పెడతానన్నాడు, ఇదిగో ఈ ప్లేస్కి వస్తానన్నాడు అని చెప్పగానే రాహుల్ రుద్రాణి ఇద్దరు ఆనందంతో అమ్మయ్య 2 సంవత్సరాలుగా ఈ ప్లాన్ని వర్కౌట్ చేస్తూ వచ్చాను, చివరాఖరికి ఈరోజు మనం అనుకున్నట్టుగా ఈ ఆస్తిని అనుభవించబోతున్నాం, ఇక వీళ్ళతో మనకి సంబంధం లేదు అని చెప్పి ఇంట్లో నుంచి ఎంతో ఆనందంగా రాహుల్ అలాగే రుద్రాణి ఇక బయలుదేరుతారు. మరొక వైపు రాజ్ కావ్యలు కూడా బిడ్డను తీసుకుని బయలుదేరుతారు. ఇక అక్కడికి చేరుకునేసరికి రాజ్తో పాటు కావ్య ఇక రాహుల్ రుద్రాణి అందరూ కూడా ఒక ప్లేస్లోనే ఉండటం జరుగుతుంది. ఇక రాహుల్ రుద్రాణి అయితే ముందుగానే ఆ ప్లేస్కి చేరుకొని మాయతో పాటు ఇక నుంచొని రాజ్ అలాగే రాజ్ బిడ్డను తీసుకొని వస్తూ ఉంటాడు. మేమిద్దరం పక్కకు వెళ్ళిపోతాం అని చెప్పి పక్కకు వెళ్ళిపోయే టైంలో ఇక చుట్టూ నాలుగు వైపులా ఇక కావ్య రాజులు అలాగే పోలీసులు నలుగురు పోలీసులు అందరూ కూడా రౌండప్ చుడతారు. ఇక వెంటనే రుద్రానికి ఏం చెయ్యాలో అర్థం కాదు. రాహుల్ అయితే స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే అందరూ కూడా చుట్టుముట్టి రాహుల్ కాలర్ పట్టుకొని ఇక రాజు అయితే గట్టిగా నిలదీస్తాడు. నువ్వు ఈ ఇంటిలో మనిషివి కదా, నువ్వు ఈ ఇంట్లోనే పుట్టావు కదా, కనీసం నీకు కొంచెం కూడా ఇంత కూడా ఈ ఇంటి మీద ప్రేమ మమకారం ఎలాంటిది లేదా? చిచ్చి, మిమ్మల్ని ఇద్దరినీ ఈ ఇంట్లోనే అందరి ముందు మీ గురించి అందరి ముందు చెప్పి బయటకు పెట్టి ఇద్దరిని గెంటేసేవాణ్ణి. కానీ ఈ ఇంటిలో మీ ఇద్దరి గురించి గొడవ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఎంతైనా మేము కాదనుకున్నా అవుననుకున్నా ఈ ఇంటి ఆడపడుచువని నిన్ను నీకు ఎంతగానో గౌరవించాం. అసలు ఆ గౌరవాన్ని కొంచెం కూడా నువ్వు కాపాడుకోలేకపోయావు అని చెప్పి రుద్రాణి గురించి రాజ్ అయితే చాలా ఎమోషనల్గా మాట్లాడతాడు. ఆ మాటలకి రుద్రాణి వెంటనే ఇక సైలెంట్ అయిపోతుంది. రాహుల్ అయితే, రాజ్ నువ్వు ఎప్పుడు కూడా మీ ఇంట్లో నన్ను చులకనగానే చూశావు, ఏ రోజు నన్ను ప్రేమగా చూడలేదు, నిన్ను అందలం ఎక్కిచ్చారు, నేను ఎప్పుడు కిందనే ఉన్నాను, అందుకే నేను మీ ఇంట్లోనే ఉంటూనే ఈ పని చేశాను, నాకు తప్పనిపించట్లేదు అని చెప్పి రాహుల్ అనగానే ఇక కావ్య ఫెళ్ళుమని ఒక్క చెంప పగల కొడుతుంది. ఇక ఏంటి నా కొడుకునే కొడతావా అని చెప్పి రుద్రాణి అనగానే రుద్రాణి చెంపని చెల్లుమనిపిస్తుంది. ఏంటి సైలెంట్గా ఇక ఆయన మాట్లాడుతుంటే నోరు పెద్ద పెద్దగా చేసి మాట్లాడుతున్నారు. మీ ఇద్దరికి కూడా ఇక ఖచ్చితంగా ఇంట్లోనే అందరి ముందు ఇక మీ ఇద్దరి బండారం బయట పెట్టేవాళ్ళు. కానీ ఎంతో కొంత నీ మీద అలాగే నీ కొడుకు మీద కొంచెం ప్రేమ ఉంది కాబట్టి ఇదిగో ఇక్కడికి తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. మీకు ఏం తక్కువ చేశారు ఆ కుటుంబం? ఇంటి గౌరవం గురించి ఆలోచించే ఆ పెద్ద మనిషి గురించి అంతటి తప్పుడు ఫోటోల్ని, అంత ఫేక్ రిపోర్ట్స్ని పుట్టించి మామయ్య గారి పరువు తీయాలని నీ ఆలోచనకి ఈ చెంపదెబ్బ అని చెప్పి కావ్య అనగానే ఇక వెంటనే రాజు అయితే, చూడత్తా, నీ మీద నాకు ఎప్పుడు కూడా గౌరవం ఉండేది. ఎప్పుడైనా నాన్నతోనూ అలాగే బాబాయ్తోనూ నువ్వు సమానంగానే నేను ఎప్పుడు అనుకున్నాను. ఎంత కాకపోయినా నువ్వు ఈ ఇంటికి ఆడపడుచువని నీ వాటా నీకు ఎప్పుడో పక్కకు పెట్టేశాం. కానీ నువ్వు ఇంత నీచంగా, ఇంత ఘోరంగా చివరాఖరికి మనుషులు ప్రాణాలతో ఆడుకునే ఆటని మొదలుపెట్టావు. నీలాంటి దాన్ని ఏం చెయ్యాలి అని చెప్పి చంప చెళ్ళుమని వాయిస్తాడు రాజ్. ఇక పక్కనే ఉన్న మాయకి ఇక ఏం అనాలో అర్థం కాదు. ఏంటి నీ దగ్గరికే వస్తున్నా, నువ్వేంటి, నీకు ఈ బిడ్డ పుట్టిందా? ఈ బిడ్డ మా డాడీకి పుట్టాడా? నువ్వు పోలీసుల ముందు నిరూపణ చేస్తావా? చెయ్యి చెయ్యవే అని చెప్పి అనగానే ఇక మాయ ఏమి అనకుండా సైలెంట్ అయిపోతుంది. పోలీసులు వెంటనే వచ్చి, సార్ ఈ ఇంటిలోనే ఇలాంటి కలుపు మొక్కలను పెట్టుకున్నారు, అలాంటప్పుడు ఆ మాయైనా ఏం చేసిద్ది? డబ్బు కోసం కక్కుర్తి పడే ఇలాంటి క్యాండిడేట్లు డబ్బుకి లొంగిపోతారంటే అదొక వేరు. కానీ ఇంట్లోనే ఈ ఇద్దరు కలుపు మొక్కల్ని పెట్టుకొని ఊరంతా కూడా తిరిగినా ఏం లాభం? ఇంట్లోనే ఉంటూ మీ ఇంటి పిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నారు వీళ్ళిద్దరు కూడా. ఈ మాయకి ప్లాట్ ఇప్పిస్తానని చెప్పి ఇక ఆస్తిని తన పేరు మీద రాయించుకున్నాడు. రాయించుకొని హాయిగా ఫారెన్ చెక్కేయాలని ప్లాన్ చేశారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరిని ఏం చేయమంటారు సార్ అని చెప్పి అనగానే రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక మేము ఆడిన డ్రామా అంతా అర్థమైపోయింది, మమ్మల్ని మా ఇద్దరికి చెప్పకూడదు తప్పదని వెంటనే కూడా ఇక రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా రాజ్ కాలు మీద పడిపోతారు. ఇక రాజ్, తెలుసో తెలియకో నువ్వు మమ్మల్ని కొట్టావు, తిట్టావు, అయినా కూడా నీ మీద మాకు కోపం రావట్లేదు. కానీ మేము చేసిన దానికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు, అరెస్టులు అలాంటివి చేయించొద్దు. ఎంతైనా నీకు నేను అత్తన్రా అనగానే, ఏంటి నువ్వు నాకు అత్త, నువ్వు నాకు అత్తవవుతావా? అది నీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా? నాన్నగారి గురించి ఎంత దరిద్రమైన ఫోటోల్ని ఇంటికి పంపిస్తావన్నావో మర్చిపోయావా? నీలాంటి వాళ్ళని ఎందుకు నమ్మాలి? నీలాంటి వాళ్ళకి ఏ రకంగా ఇంట్లో చోటు ఇవ్వాలి? ఈరోజు ఈ రకమైన ఫోటోల్ని తయారు చేయించావు, రేపటి రోజు తాతయ్యని నానమ్మని చంపేస్తావు. అలాంటి పుట్టుక నీది. నీ మీద నాకు ఇంత కూడా గౌరవం లేదు, ప్రేమ లేదు. నీలాంటి దాన్ని ఇంకా నమ్మి ఇంట్లో పెట్టుకుంటే అంతకంటే పాపం మరొకటి ఉండదు. ఈ బిడ్డను కూడా వేరొకరి నుంచి కొట్టేసి తీసుకొచ్చింది ఈ మాయ. ఆ బిడ్డకి ఆ తల్లికి అప్పచెప్పండి సార్ అని చెప్పి బిడ్డని పోలీసులకి అప్పచెప్పి, ఇంకా వీళ్ళిద్దరినీ నా కళ్ళ ముందు ఉంచొద్దు, వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి లోపల వేయండి, ఇలాంటి వాళ్ళు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి రాజు అయితే ఇక రుద్రాణిని రాహుల్ని ఇక పోలీసులకి అప్పచెప్పి ఇక రాజ్ కావ్య అయితే ఇంటికి తిరిగి బయలుదేరుతారు. ఇక కావ్య అయితే అంటూ ఉంటుంది, ఏమండి మీరు కరెక్ట్గానే ఆలోచించారా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. పోలీస్ స్టేషన్లో మీ అత్తని అలాగే రాహుల్ని ఇక పెట్టేశారు సరే, కానీ ఇంట్లో వాళ్ళ దృష్టిలో ఇక ఏం చెప్తారు? ఎంతైనా మీకు అత్త కదా అనగానే, కళావతి నువ్వు నా మనసు మార్చొద్దు, ఎంతైనా అత్త కదా అంటే ఏంటి అర్థం? వాళ్ళని అలాగే వదిలేయాలా? ఇంటి గురించి కొంచెం కూడా ఆలోచన లేదు, డాడీ గురించి మమ్మీ గురించి కొంచెం కూడా ఆలోచన లేదు. పైగా వీళ్ళిద్దరే కలిసి డ్రామా ఆడి మాయతో ఇక పైగా ఇంట్లో ఎటు నుంచి ఎటు వచ్చినా మమ్మీని ఎన్ని రకాల మాట్లాడిందో ఈ రుద్రాణి. ఇలాంటి రుద్రాణి గురించి ఇంకా అత్త అని ఎలా అనుకుంటావు? ఎట్టి పరిస్థితుల్లోనూ అనను. అసలు రుద్రాణి ఈ ఇంటికి అక్క చెల్లెలే కాదు, ఎంతైనా అనదు కాబట్టి ఇలాంటి డ్రామా చేయగలిగింది అని చెప్పి రాజు అయితే పూర్తిగా రుద్రాణి మీద మనసు విరిచేసుకుంటాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత మరి ఏం చెప్తారండి అనగానే, ఏం చెప్తాను, ఉన్నదే చెప్తాను. ఖచ్చితంగా ఈ విషయంలో డాడీని అందరి ముందు బ్యాట్ చేయాలనుకున్న ఆ రుద్రాణి గురించి జరిగిందే చెప్తాను. ఇక స్వప్న అంటావా, ఖచ్చితంగా స్వప్న గుండె ధైర్యవంతురాలు, రాహుల్ గురించి బాగా తెలుసు, అందుకే ఏ రోజు రాహుల్ని నమ్మదు. ఇక తాతయ్య కూడా స్వప్నకి కొంత ఆస్తి ఇచ్చి ఇక తన కాళ్ళ మీదే తను బ్రతికేలాగా చేశారు. ఈ రాహుల్ గాడు కనీసం కొంచెం కూడా స్వప్న కడుపులో బిడ్డుంది, ఆ బిడ్డకి తండ్రి నేనే అని కొంచెం కూడా ఆలోచన లేకుండా ఇంత ఘోరాతి ఘోరంగా ప్రవర్తించాడు. ఇలాంటి వాళ్ళిద్దరి గురించి నేను ఏమని మాట్లాడాలి, ఏ రకంగా వదలాలి అని చెప్పి ఆలోచన చేస్తాడు రాజు అయితే. ఏమండి మీరు ఎంత కాదనుకున్నా ఎంత అవుననుకున్నా ఆ ఇంటికి వాళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా అయిన వాళ్ళే, వాళ్ళంతట వాళ్ళే తప్పు ఒప్పుకొని కాళ్ళు పట్టుకున్నారు. కానీ ఇదివరకులాగా వాళ్ళ గురించి మీరు వదిలేకుండా వాళ్ళకి ఎంతో కొంత శిక్ష పడేలాగా చేసి వాళ్ళ గురించి ఇంట్లో తెలియనివ్వకండి. ఎందుకంటే తాతయ్య అలాగే అమ్మమ్మ ఇద్దరు కూడా ఇలాంటి విషయాలు తట్టుకునే పరిస్థితుల్లో లేరు. మొన్న మొన్నే ఇక తాతయ్య క్యాన్సర్ నుంచి బయటపడ్డారు. అలాంటిది రుద్రాణి అలాగే రాహుల్ ఇంటిని ఇంత ఘోరంగా చేశారు అంటే తట్టుకోలేరు అని చెప్పి కావ్య అయితే మొత్తానికి రాజ్ మనసు మారుస్తుంది. ఇక పోలీస్ వ్యాన్ దగ్గరకు వెళ్ళి రాజ్ అయితే పోలీస్కి సైగ చేసి ఆ ఇద్దరు చండాలన్నీ వదిలేసేయండి అని చెప్పి చెప్పడంతో రాహుల్ అలాగే రుద్రాణి పరుగు పరుగున వచ్చి రాహుల్ దగ్గరకు వచ్చి కావ్య దగ్గరకు వచ్చి, కావ్య, ఇంక ఎప్పుడు కూడా ఇలాంటి పని మేము చెయ్యము. తెలుసో తెలియకో మా వైపు నుంచి తప్పైపోయింది. ఒరే రాజ్, ఈ విషయాన్ని ఇంట్లో చెప్పి అందరి ముందు నన్ను బయట దాన్ని పరాయి దాన్ని చెయ్యకరా. నాకు బుద్ధి వచ్చింది, ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయము. ఇక నన్ను నమ్మరా, కావాలంటే నా బిడ్డ మీద ఒట్టు అని చెప్పి రాహుల్ మీద ప్రమాణకం చేసి రుద్రాణి అయితే మొత్తానికి రాజ్ చేతుల్లోంచి తప్పించుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.